దేశవ్యాప్తంగా vinayaka chavithi ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఈ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతి గ్రామంలో వీధిలో వినాయకుడి మండపాలు విద్యుత్ దీపాలంకరణలతో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాయి. వినాయకుడి నిమజ్జన కార్యక్రమాలు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికే పలు గణేశుడి విగ్రహాలు గంగమ్మ ఒడికి చేరగా మరికొన్ని సిద్ధంగా ఉన్నాయి. ఇక vinayaka chavithi వేడుకలు అనగానే టక్కును గుర్తొచ్చేది హైదరాబాద్. ఇక్కడ వినాయకులు ఎంతో ఫేమస్. ఆయన చేతిలో లడ్డు కూడా అంతే ఫేమస్. అందులోనూ బాలాపూర్ వినాయకుడి లడ్డూకుండే క్రేజ్ గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం, బాలాపూర్ లడ్డు ధరపై ఏటా భక్తుల్లో ఎంతో ఆసక్తి ఉంటుంది. ఈ నేపథ్యంలో గత ఏడాది బాలాపూర్ వినాయకుడి లడ్డూపై ఉన్న రికార్డు తాజాగా బ్రేక్ అయింది. మరి ఆ పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. ఏటా ఈ వినాయకుడు దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇదే సమయంలో బాలాపూర్ గణేశుడికి కూడా మరో ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడి చేతిలో ఉండే లడ్డూకు ఎంతో క్రేజ్ ఉంది. గణేశుడు లడ్డు వేలం పాట అనగానే అందరికీ బాలాపూర్ వినాయకుడు గుర్తొస్తాడు. భాగ్యనగరంలో ఇప్పటి వరకు అన్ని రికార్డులు బాలాపూర్ గణేశుని లడ్డూవే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే బాలాపూర్ లడ్డు తన పేరిట ఉన్న రికార్డును తానే తిరగరాస్తూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఏకంగా ఇరవై ఏడు లక్షలు పలికి తెలంగాణలోనే అత్యంత ఖరీదైన లడ్డూగా బాలాపూర్ గణేశుడు రికార్డు సృష్టించాడు. కాగా ఈసారి బాలాపూర్ గణేశుని రికార్డును మాదాపూర్ my home భుజ వినాయకుడు బ్రేక్ చేశాడు. అత్యంత ఖరీదైన లడ్డూగా మాదాపూర్ my home భుజ గణేశుడు కొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఏటా మాదిరిగానే ఈసారి కూడా my home భుజ అపార్ట్మెంట్స్లో ప్రతిష్ఠించిన వినాయకుడి లడ్డూకు వేలంపాట నిర్వహించారు. ఈసారి వేలంపాట హోరాహోరీగా సాగింది. ఈసారి గణేశుని లడ్డు ఏకంగా ఇరవై తొమ్మిది లక్షలు పలికింది. ఖమ్మంకు చెందిన కొండపల్లి గణేష్ వినాయకుడి లడ్డూను ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకు సొంతం చేసుకున్నాడు. దీంతో హైదరాబాద్ మహానగరంలోని అత్యంత ఖరీదైన ధర పలికిన లడ్డూగా ఈ గణపయ్య లడ్డు ప్రసాదం నిలిచింది. అయితే బాలాపూర్ గణేష్ని వేలం సెప్టెంబర్ పదిహేడో తేదీ మంగళవారం జరగనుంది. బాలాపూర్ లడ్డు క్రియేట్ చేసిన గత ఏడాది రికార్డును ఈ ఏడాది my home Bhuja Ganapati break చేసింది. దీంతో my home భుజ వినాయకుడు బాలాపూర్ గణేశుడికి కొత్త టార్గెట్ పెట్టాడు. దీంతో మంగళవారం జరగబోయే బాలాపూర్ లడ్డు వేలంపై అందరి దృష్టి పడింది. విపరీతమైన డిమాండ్ ఉన్న బాలాపూర్ లడ్డు ఇంకెంత పలకనుందోనని ప్రజలు ఇప్పటి నుంచే అంచనాలు వేయటం మొదలుపెట్టేశారు. కాగా రేపు జరగనున్న ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనంకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాక నిమజ్జనాన్ని వీక్షించేందుకు వచ్చే భక్తుల కోసం ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసింది. ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాట్లు చేసినట్లు ఆర్టీసీ తెలిపింది. మరి తాజాగా my home Bhuja Ganapati create చేసిన రికార్డుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మాకు తెలపండి.